మాట్లాడకపోతే ఎందుకు మన జీవితం చెప్పండి? Very simple. C P Brown, Charles Phillips Brown, Kadapa collector, Telugu భాషని ఏదో సరిచేస్తే ఆయన దేవుడై కూర్చున్నాడు. ఆయన సమాధి కోసం యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ లండన్ పోయి ఆయన సమాధి ఆడుందో ఎత్తుక్కొని వచ్చిండు. కానీ లార్డ్ మెకాలే పార్లమెంటుకి బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలు ఒక్కడు చదువుకున్నవాడు లేడు. ఎక్కడైతే అగ్రకులాలకి చదువులు చెప్పే పీఠాలు ఉన్నాయో ఆ పీఠాలు బద్దలైతే కానీ విద్య ప్రజాస్వామ్యం కాదు ఈ దేశంలో. ఆ విద్య ప్రజాస్వామ్యం అయితే కానీ వీళ్ళకి విముక్తి దొరకదని రిపోర్ట్ ఇచ్చి mathematics, physics, chemistry, zoology, psychology, humanities మొత్తం యూరోప్ అమెరికాలో ఉన్న శాస్త్రాలను తీసుకొచ్చి మనందరి చేతులు పెట్టినోడు లార్డ్ మెకాలే. ఈ సత్యం మాట్లాడొద్దా అంటున్నా, ఈ ఆర్గ్యుమెంట్ చేయొద్దా? ఆర్ఎస్ఎస్ అయినా లార్డ్ మెకాలే శత్రువు అంటాడు, ఆర్ఎస్యు అయినా లార్డ్ మెకాలే శత్రువు అంటాడు. ఇంకో విషయం ఏంటంటే, మరి మీరేమంటారంటే ఎవరు ఆ లార్డ్ మెకాలే అని మనం మైకేల్ జాక్సన్ తెలుసు మనకి. ఇప్పుడు ఎవరు పిచ్చివాళ్ళు అంటాను ఇక్కడ ఏం లేదు కథ. ఇప్పుడు ఈ ధర్మం చెప్పాలని నా బాధ ఏంటంటే ఈ ధర్మం చెప్పాలి.